BR9 TV Telugu news channel కు స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం మండల పరిధిలోని ఈతకోట గ్రామంలో మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు వేడుకలను అభిమానులు ఘనంగా నిర్వహించారు. ప్రజాసేవకుడు, సినీ హీరో, కేంద్ర మాజీ మంత్రి వర్యులు పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవి 70వ జన్మదినాన్ని పురస్కరించుకుని ఆయన బర్త్డే వేడుకలను శుక్రవారం నాడు చిరంజీవి సేవా సమితి విని వినాయక సేవా యూత్ సర్కిల్ అధ్యక్షుడు గండ్రోత్ దుర్గే సురేష్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
జై చిరంజీవ! జై చిరంజీవ! జై చిరంజీవ! జై చిరంజీవ! జై చిరంజీవ! జై చిరంజీవ! జై మెగాస్టార్! జై మెగాస్టార్! జై మెగాస్టార్! జై మెగాస్టార్! జై మెగాస్టార్! జై megastar! Happy birthday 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 megastar! పుట్టినరోజు సందర్భంగా మన గ్రామంలోని యువకులు, పెద్దలు ఆధ్వర్యంలోని కేక్ కటింగ్ నిర్వర్తిస్తున్నాం. మనకి మన చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా మనకి ఎప్పుడు కూడా సహకారం అందిస్తున్న మన డాక్టర్ గారికి, మన రాము గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, అలా ఎప్పుడు కూడా ఇలా మనకు సహకరించాలని కోరుకుంటూ వాళ్ళ చేతుల మీద కేక్ కట్ చేయడం జరుగుతుంది.
జై మెగాస్టార్!
జై జై మెగాస్టార్!
జై మెగాస్టార్!
జై జై మెగాస్టార్!
జై మెగాస్టార్!
జై జై మెగాస్టార్!
నెక్స్ట్ పేషెంట్కి అన్నట్టేమా?